హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. నిన్నటి వీడియోలో జాకెట్ కొలతలు ఎలా తీసుకోవాలో చెప్పాను కదండి. ఈరోజు వీడియోలో ఆ కొలతల ప్రకారం జాకెట్ ఎలా కట్ చేసుకోవాలో ఒకటి చూద్దాం. తర్వాత నిన్న షోల్డర్ ఒకటి కొలత తీసుకోవడం అర్థం కాలేదని కొంతమంది కామెంట్స్ పెట్టారండి. ఈరోజు మళ్ళీ ఒకసారి ఆ షోల్డర్ ఎలా కొలుసుకోవాలో నేను వీడియో చేసి చెప్తానండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నిన్న అడిగిన దానిలో షోల్డర్ గురించి అడిగారు కదండి. అది ఎలా కొలుసుకోవాలంటే ఇట్లా సైడ్ నుంచి చూసినప్పుడు ఇలా స్ట్రైట్గా వచ్చి ఇలా డౌన్ అవుతుంది చూసారా. ఆ డౌన్ అయిన దగ్గర కరెక్ట్గా ఇలా పైన పెట్టామనుకోండి ఎలా ఉంటుందో అక్కడ నుంచి, అంటే ఇట్లా చేయి డౌన్ అవ్వకుండా ఇలా ఇక్కడికి ఉంది కదా, ఇలా వస్తే ఇంకా డౌన్ అవుతుంది. ఆ డౌన్ అవ్వకుండా ఇక్కడికి ఉంది కదా ఎత్తు, ఈ ఎత్తు దగ్గర నుంచి సేమ్ ఇటుపక్క కూడా అలాగే ఇలా చూస్తే ఎక్కడికి వస్తుంది ఎత్తు, ఇలా డౌన్ అవ్వకుండా ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా రెండు చేతులు, ఇలా డౌన్ అయితే షోల్డర్ దిగిపోయినట్టు. అలా కాకుండా కరెక్ట్గా ఇలా షోల్డర్ మీద పెడితే ఎలా ఉన్నాయో అలా పెట్టి ఇక్కడ నుంచి ఇటుపక్క ఇక్కడ వరకు కొలుసుకోవాలి టేప్తో. అది వెనక నుంచి ఇలా మెడ పై నుంచి పెట్టి ఇక్కడ నుంచి ఇటు ఎక్కడ వచ్చిందో కొలుసుకోవాలి. ఇలా కొలిసాను. ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో చూద్దాం. ఇది పదహారున్నర వచ్చింది. ఓకే అండి, ఇప్పుడు ఇది నా షోల్డర్కి వస్తే పదహారున్నర వచ్చింది. సేమ్ నిన్న నేను బొమ్మ కొలిసాను, అది పదహారున్నర వచ్చింది. అయితే అది ఎవరో చెప్పారండి, డౌట్ వచ్చింది, కొంచెం తక్కువ వచ్చింది అనిపించింది అనేదని. ఇప్పుడు నేను ఒకసారి మళ్ళీ మీకు కొలిసి చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంది కదా. ఇప్పుడు ఈ జాకెట్ దీనికి కుట్టింది కాదు, మనం ఏదో ఊరికి అసలు ఏం లేకుండా ఉంటే బాగాలేదని చెప్పి జాకెట్ వేసామండి. ఇది కరెక్ట్ కాదు. కరెక్ట్గా దిగాలంటే ఇది షోల్డర్ కరెక్ట్గా, ఇంతకన్నా కిందకి వెళ్తే జారిపోయినట్టు అవుద్ది. అలా కాకుండా ఇలా ఉండాలి. దీనికి ఇటు పక్కన ఇది ఇలా రావాలి, ఇలా ఉంటే కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఇక్కడికి వెళ్ళాక ఇంకా డౌన్ అయితే దిగిపోతుందని చెప్పాం కదా, ఈ డౌన్ అవ్వకుండా ఎక్కడికి ఉందో అక్కడ నుంచి ఇటుపక్క కూడా ఇంకెంతకైనా వెళ్తే ఇది దిగిపోతుంది చూసారా. ఈ దిగే దగ్గరికి కరెక్ట్ ఇట్లా పైకి పెట్టుకుని ఇక్కడ నుంచి కొలవాలి. అటుపక్క నుంచి టేప్ పెట్టుకుని ఇట్లా కొలుసుకోవాలి. ఇలా కొలిసినప్పుడు చూసారా స్ట్రైట్గా ఎలా వచ్చింది ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇది చూసారు కదా పదహారున్నర. నిన్న కొలతల్లో కూడా నేను అదే చెప్పాను. షోల్డర్ కొలిసేటప్పుడు కరెక్ట్ ఇలా కొలవాలి, అంతేగాని ఇలా దిగిపోయేలా కొలవకూడదు. ఓకే అండి, షోల్డర్ డౌట్ కరెక్ట్ అయిపోయిందని చెప్పి అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ కొలతల ప్రకారం జాకెట్ ఎలా కట్ చేసుకోవాలో వీడియో చేద్దామండి. ఇంకా మనం నిన్నటి వీడియోలో జాకెట్ కొలతలు చెప్పాం కదండి. ఇది జాకెట్ పొడవు, తర్వాత బ్యాక్ నెక్, ఇది షోల్డరు, చేయి పొడవు, చేయి లూజు, పై చేయి లూజు, చంక, చెస్ట్ పైన, మీడియం, నడుము, ఇలా అన్నీ చెప్పాను కదా కొలతలు. ఇప్పుడు ఈ కొలతల ప్రకారం మనం జాకెట్ కట్ చేసుకునేలాగా ఈరోజు వీడియోలు చేసేద్దాం. ముందు దీనికోసం మనం ఈ కొలతలు ఇక్కడ పెట్టేసుకుని ఒక స్కేలు, ఈ ఆర్మ్ స్కేల్ కూడా ఉంటే తీసుకోండి, చంక కట్ చేసే స్కేల్, ఆర్మ్ స్కేల్ అంటే ఇస్తారండి. ఒకవేళ మీకు లేకపోయినా పర్వాలేదు, ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఈ ఎల్ స్కేల్ కూడా ఉంచుకోండి ఉంటే కనుక, ఇవి దగ్గరలో పెట్టేసుకోండి. ఇప్పుడు నేను కటింగ్ ఎలాగో చెప్తాను మీకు. ఇంక ఈ కొలతలు నేను పక్కన పెట్టేస్తాను, మీకు గుర్తున్నాయి కదా. ఒకవేళ మీరు కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే కనుక ఈ కొలతలు సేమ్ ఇప్పుడు నేను చెప్పిన కొలతలు ఒక పేపర్ మీరు వేసుకోండి బుక్లో, సేమ్ ఇప్పుడు నాలాగానే బుక్లో వేసుకోండి, ఎలా వేసానో అలాగే ఇదే ప్రకారంగా పేపర్ కట్ చేసేయండి. ఇలా చేస్తే ఇంకా ఈజీగా వస్తుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను వేస్తాను ఈ డ్రాయింగ్. ఇంక ఈ కొలతలు పక్కన పెట్టేసాం. ఇప్పుడు ఇది జాకెట్, ఈ జాకెట్ క్లాత్ ఇలా తీసుకున్నాం. అంటే టూ బెడ్ చెప్పే కదండి, ఇలా మడత వస్తుంది అంచు అంచు కలిపి. ఇవన్నీ అంతకుముందు వీడియోలు చెప్పాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ చెప్పట్లేదండి. ఇంకా అలా చేసుకొని ఇప్పుడు దీన్ని మీకు అంటే ఈ వీడియోలోనే ఇంకొంచెం బెటర్గా చెప్పాలని చెప్పేసి వెనకొక్సులు జాకెట్ కట్ చేస్తున్నాను. వెనకొక్సులు దానికైనా ఎదురుక్సులు దానికైనా పెద్ద తేడా ఉండదండి, రెండు సేమే, ఓపెన్ ఒకటే తేడా ఉంటుంది. ఇప్పుడు వెనకొక్సులు కాబట్టి మనం ఈ ఓపెన్ ఇటు పెట్టుకున్నాం, లేదంటే ఇట్లా వేసుకోవాలి వెనకొక్సులు వద్దు అనుకున్నప్పుడు. నేను ఇప్పుడు దీనికి వెనకొక్సులు చెప్తున్నానండి, అందుకని ఓపెన్స్ ఇటు మన సైడ్ వచ్చేటట్టుగా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఫస్ట్ కింద పాదం ఖర్చుకి గీత కొట్టుకోవాలి. దీనికోసం ఇప్పుడు మన దగ్గర ఎల్ స్కేల్ ఉంది కాబట్టి, అంటే లైన్ వస్తుందా రావట్లేదు మనం తెలియడం కోసం ఇటు సైడ్ చూసుకోండి. ఇటు సైడ్ సమానంగా పెట్టుకుంటే మీకు స్కేల్ సమానంగా వస్తుంది. ఇలా పెట్టేసుకుని ఈ కింద గీతకి వేసుకోండి. ఇది దేనికంటే మనం సమానంగా ఈ క్లాత్ని కట్ చేయడం కోసమే కొట్టాం. తర్వాత పాదం ఖర్చుకి గీత. పాదం ఖర్చు అంటే మీకు చెప్పాను కదండి కొలతల్లో, అందుకే ఇప్పుడు నేను చెప్పట్లేదు. తర్వాత సేమ్ ఇటు సైడ్ కూడా, ఇది బ్యాక్ హుక్స్లు కాబట్టి ఇటు సైడ్ మళ్ళీ దీన్ని కుట్టడం కోసం పాదం ఖర్చుకు ఉండాలి. దీనికోసం ఇట్లా ఇలా గీత కొట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మన బ్యాక్ పార్ట్ వస్తుంది, ఇది కింద ఇది పైన షోల్డర్ కేసు. ఇప్పుడు దీనిలో బ్యాక్ పార్ట్ పొడవు మనం ఎంత అనుకున్నాం, పద్నాలుగున్నర. ఈ పద్నాలుగున్నర పెట్టేసుకొని ఇక్కడ కాదండి ఇక్కడికి, అంటే ఇది కుట్టడం కోసం పెట్టాం కాబట్టి ఇక్కడ నుంచి పద్నాలుగున్నర ఇక్కడ పెట్టేసుకోవాలి. తర్వాత పాదం ఖర్చుకి విడిగా పెట్టుకుంటేనే మీకు కొత్తగా కూడా అర్థమవుతుంది. తర్వాత చంక పెట్టుకోవాలి. ఫస్ట్ ఈ పొడవు పెట్టేసిన వెంటనే చంక పెట్టుకోవాలి. ఇప్పుడు దీని చంక ఎంత వచ్చింది, మనం రౌండ్ కొలత వేస్తాం. చంక రౌండ్ కొలత వచ్చేసి పదిహేనున్నర వచ్చింది. దీన్ని మూడు భాగాలు చేసుకోవాలి. ఇప్పుడు పదిహేనున్నర వచ్చింది. దీన్ని మూడు భాగాలు చేసుకోవాలి. మూడు ఐదులు పదిహేను, అంటే మూడు భాగాలు అంటే మూడు ఐదులు అనమాట. పదిహేను ఇంకెంత ఉంది, ఆరు ఉంది. ఆరుని మూడు భాగాలు చేసుకుంటే ఒక పాయింట్ ఐదు వచ్చింది. ఐదు ఒక పాయింట్, లేదంటే ఐదు పావు పెట్టుకోవచ్చు. ఒక పాయింట్ అటు ఇటుగా అయినా ఏం కాదు. ఇప్పుడు ఇది కనుక మనం బోట్ నెక్ కాకుండా మామూలు జాకెట్ కుడితే షోల్డర్ చంక వచ్చేసి ఐదు పెట్టుకోవాలి దీనికి. అంటే ఐదు మీద పాయింట్ వచ్చింది కదా, ఐదు పావు పెట్టుకోవాలి.
ఇక్కడ మన ఖర్చు పోను, ఈ పైన ఖర్చు పోను టేప్ ఇలా ఉంచాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదు పావు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది గీత కొట్టేసుకోండి పైది, ఇది అవసరం లేదు. ఇది మనం కట్ చేస్తే ఎక్కడికో అక్కడికే గీత కొట్టుకోవాలి. ఈ చంకది కూడా ఇలా గీత కొట్టేసుకోవాలి. దీనికి ఇంకా ఖర్చుతో పని లేదు, ఖర్చుతో కలిపి పెట్టేసాం మనం. ఇది మామూలుగా మన అంటే బోట్ నెక్ కాకుండా అయితే ఈ కటింగ్ అండి. బోట్ నెక్ అయితే మళ్ళీ నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు ప్రిన్సెస్ కానీ బోట్ కాదు. ఇలా పెట్టుకోవాలి ఈ రెండు కొలతలు. చంకది ఇది అయిపోయిన తర్వాత చెస్ట్. ఇప్పుడు దీని చెస్ట్ వచ్చేసి పైన ఎంత వచ్చింది చూసుకోవాలి. పైన వచ్చిందంటే ముప్పై మూడు. ఈ ముప్పై మూడుకి రెండు యాడ్ చేసుకోవాలి, అంటే ముప్పై ఐదు. ఈ ముప్పై ఐదుని నాలుగు భాగాలు చేసుకోవాలి. ఇప్పుడు ముప్పై ఆరు అనుకోండి, నాలుగో భాగం నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు, అంటే ఒక అంగుళం ఎక్కువ వచ్చింది కాబట్టి ఒక పావు ఇంచు తగ్గించుకుంటే సరిపోద్ది. అంటే పావు దొక్క తొమ్మిది పెట్టుకోవాలి. ఇటుపక్క ఖర్చు పెట్టేసాం కాబట్టి ఆల్రెడీ ఈ టేప్ ఇక్కడ నుంచి అనేది ముప్పావు ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఖర్చుకి వన్ అండ్ హాఫ్ ఇంచ్. నేను ఇప్పుడు ఇది వేస్తే కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెడుతున్నాను. ఒకవేళ శారీలో అయితే మీకు క్లాత్ ఉంటుంది అంటే ఇప్పుడే కాదులేండి, మీరు కొత్త వాళ్ళు అయితే అవసరం లేదు, సీనియర్స్ అయితే కనుక ఇక్కడ నుంచి ఒక టూ ఇంచెస్ అలా ఖర్చు పెట్టుకోవచ్చండి. తర్వాత ఇప్పుడు నడుము, నడుము వచ్చేసి ఇరవై ఎనిమిదిన్నర. ఇప్పుడు ఈ నడుమును కూడా నాలుగు భాగాలు చేసుకోవాలి. నాలుగు భాగాలంటే నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిదిన్నర ఉంది కాబట్టి ఏడు పావు పెట్టుకోండి. ఇటుపక్క ఇది వదిలేసి చెప్ చెప్తున్నానండి క్లాత్, ఇది మనం ఉక్సుల కోసం వదిలేసాం కదా, ఇక్కడ నుంచి చూసుకోవాలండి ఏడు పావు. తర్వాత ఇక్కడ డాట్ కొట్టడం కోసం ముప్పావు. తర్వాత ఖర్చుకి అంగుళన్నర పెట్టాం కాబట్టి అంగుళన్నర. ఇలా సైడ్ ఈ రెండు గీతలు కొట్టండి. ఇప్పుడు ఈ జాకెట్ మనం కట్ చేసి రేపటి వీడియోలో కుట్టి ఎల్లుండు మళ్ళీ మనం ఆ బొమ్మ కేసి చూపిస్తాను మీకు. అంటే మనం కరెక్ట్గా ఈ కొలతలు దాని ఆ బొమ్మ తీసాం కాబట్టి ఆ అదే ప్రకారంగా వచ్చినాయి లేవని మీకు తెలియడం కోసం. తర్వాత షోల్డర్ ఇంతవరకు అయిపోయిన తర్వాత షోల్డర్ తీసుకోవాలి. ఈ షోల్డర్ తీసుకునేటప్పుడు మనకి షోల్డర్ ఎంత వచ్చింది, పదహారున్నర. దీన్ని కూడా మూడు భాగాలు చేసుకోవాలి, పదహారున్నర. ఇప్పుడు ఐదున్నర పెట్టామనుకోండి మూడో భాగం, మూడు ఐదులు పదిహేను, మూడు అరలు అంగుళన్నర, అంటే పదహారున్నర అవుద్ది. అంటే షోల్డర్ వచ్చి ఐదున్నర పెట్టాలి ఇప్పుడు ఈ సైజుకి. ఇంకా దీని ఖర్చులు ఏం పెట్టక్కర్లేదండి, డైరెక్ట్గా అంటే ఇటుపక్క ఇది మనం మడత పెట్టాం కాబట్టి ఇది పోను ఐదున్నర పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుని షోల్డర్ మీడియం సైజ్ అన్నిటికీ కూడా అండి ఇట్లా మూడు అంగుళాలు పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు ఇదేంటంటే కరెక్ట్ కొలతలతో చెప్తున్నానండి. ఈ దీని తర్వాత రేపు పొద్దున ఏం చేస్తానంటే మీరు అంటే రెడీమేడ్ టైప్లో ఒక ఇరవై ఆరు ఇరవై ఎనిమిది ఇట్లా అన్ని కొలతలు ఉంటాయండి. ఆ కొలతలు నేను చెప్పేస్తాను, దాని ప్రకారం ఎలా పెట్టుకోవాలో అది చెప్తాను తర్వాత. ఇప్పుడు దీనికైతే ఇలా పెట్టుకోవాలండి ఐదున్నర. ఈ షోల్డర్ వచ్చేసి మూడు అంగుళాలు, అంటే కుట్టేటప్పుడు రెండు అంగుళాలు ఉంటుంది. ఇప్పుడు ఇది నెక్కి ప్లస్ స్ట్రైట్కి గీత కొట్టేసుకోండి. నెక్ డౌన్ వచ్చేసి పది అంగుళాలు. ఇలా టేప్ కూడా మనం కొలిసేటప్పుడు క్రాస్ కానీ కొలిసాం కదా, ఇప్పుడు కూడా క్రాస్ కానీ పెట్టుకోవాలి పది. దీనికి ఖర్చులు ఏం పెట్టక్కర్లేదు, మరి కుట్టేటప్పుడు తగ్గుద్ది కదా అని అనుకుంటారేమో, అది కూడా మీకు ఒకసారి వివరంగా చెప్తాను. ఇప్పుడు ఇది పది అంగుళాలు పెట్టేసాం.
ఇలా నెక్ కట్ చేస్తాం మనం. ఈ కట్ చేసినప్పుడు ఈ మనం ఇక్కడి నుంచి పెట్టాం ఇలా పది, అంటే ఇప్పుడు కొంచెం జరిగింది టైపు పదింపావు వచ్చింది. ఇప్పుడు పదింపావు వచ్చింది. ఈ పదింపావుకి మనం కుట్టేటప్పటికి పది ముప్పావుకి వెళ్తుంది. మరి అప్పుడు నెక్ కొంచెం పెద్దది అవుద్ది కదా అనిపిస్తుంది కదా. అప్పుడు ఏంటంటే ఇక్కడ మనం షో దీని ఖర్చులో కూడా పెట్టాం కదా, ఇక్కడ కుట్టేటప్పటికి మళ్ళీ ఇక్కడికి వెళ్ళేటప్పటికి ఇంతే వస్తుంది పది. అందుకని కట్ చేసేటప్పుడు మనం ఎంత వచ్చిందో అంతే పెడతాం. ఇది బ్యాక్ నెక్. తర్వాత చంక్ వచ్చేసి ఇలా గీత కొట్టేసేయండి. అంటే ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందో దీనికన్నా ఒక పాయింట్ అన్నా పెరిగేలాగా ఆరు. ఇక్కడికి వచ్చేటప్పటికల్లా ఆరు వచ్చింది, ఇక్కడికి వచ్చేటప్పటికల్లా ఆరు మీద ఒక పాయింట్ వచ్చింది. ఇలా కొంచెం క్రాస్ వచ్చేటట్టు చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీనికి మధ్యలో ఇట్లా ఒకటి గీత కొట్టి ఈ ఆర్మ్ స్కేల్ ఉందనుకోండి, దీన్ని ఇలా పెట్టేసి ఇలా చంక్ గీసుకుని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి కొలుసుకోవాలి మనం. పైన పాదం ఖర్చు పోను, దీని సైడ్ కుట్టడానికి ఖర్చు పోను, ఇలా చూసుకోవాలి. ఏడు ముప్పావు వచ్చింది మనకు. దీని చంక్ ఎంతని పదిహేనున్నర, అంటే దానిలో సగం ఏడు ముప్పావు సరిపోయింది కదా. అలా వచ్చిందా లేదని చూసుకోవాలి. ఇది కొలతలు, ఆ జాకెట్ లేకుండా మనం ఒంటి కొలత తీసుకుంటే కట్ చేసే కటింగ్ ఇది. ఇలా వచ్చేస్తాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసేస్తున్నాం. బ్యాక్ పార్ట్ కూడా చెప్పాను కదా, బ్యాక్ హుక్స్లు. ఇంక ఈ వీడియోలో మీకు ఫాస్ట్ ఫాస్ట్గా నేను చెప్పేస్తానండి. కొంచెం మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మళ్ళీ ఒకసారి రివైండ్ చేసి చూసుకోండి. ఫస్ట్ సమానంగా ఉన్నది కట్ చేసుకుని తర్వాత నెక్ది ఇలా చంక కట్ చేసుకోవాలి. ఇది ఇక్కడ ఖర్చు కోసం డాట్ పెట్టుకోవాలి. మనం ఫస్ట్ ఇది కూడా పెట్టేసుకోవాలంటే ఇక్కడ నుంచి ఎంత ఉందో చూసుకుని దీనికి కరెక్ట్గా సెంటర్ ఎనిమిది వచ్చింది, ఎనిమిదిలో నాలుగు కరెక్ట్గా ఇక్కడ డాట్ పెట్టుకోవాలి అని గుర్తు పెట్టేసుకోవచ్చు. ఇది బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా చేసాం, బ్యాక్ హుక్స్ వచ్చేలాగా చేసాం. ఇలా రెండు ముక్కలు వస్తాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రంట్ ఓపెన్ లేకుండా చూసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ లేకుండా చేయాలంటే ఇప్పుడు ఇలా ఉంది కదా క్లాత్, దాన్ని ఇటు తిప్పేసుకోండి. అయితే ఇప్పుడు ముందు చేతులు కూడా తీసేద్దామండి. ఫస్ట్ చేతులు తీసేటప్పుడు ఇలా ఉన్నదాన్ని మళ్ళీ ఇలాగే డబుల్ వేసేసుకుని దీనికి కింద పక్క ఇటు, ఈ కింద పక్కన మళ్ళీ ఈ స్కేల్ తీసుకుని ఇటు పక్క ఇలా సమానంగా పెట్టుకుని ఇలా గీత కొట్టుకుని ఫస్ట్, తర్వాత పాదం ఖర్చుకి. అంటే ఇప్పుడు ఇది కూడా నేను మామూలుగా ఒక నార్మల్ జాకెట్ చెప్తున్నానండి. ఒకవేళ లైనింగ్ జాకెట్ అయినా సేమ్ కటింగ్ ఇంతేనండి, దీనికి ఏం తేడా ఉండదు. సేమ్ కట్ చేసుకుని దీనికి లైనింగ్ యాడ్ చేసుకుంటాం మనం అంతే. ఇప్పుడు కింద ఎంత పెట్టాం మడతకి.
ఇప్పుడు ఇక్కడ నుంచి చేతులు పొడవు పైకి, చేయి పొడవు వచ్చేసి నేను తీసిన కొలతలో ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర ప్లస్ ఖర్చుకి అరంగుళం, తొమ్మిది అంగుళాలు పెట్టుకోవాలి. ఈ తొమ్మిది అంగుళాల దగ్గర ఇట్లా గీత అడ్డం కొట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి దీనికి మూడు పావు డౌన్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా గీత కొట్టేసేయండి. పైనుంచి ఇటు పెట్టాం, ఈ కింద నుంచి కాదని గుర్తుపెట్టుకోండి, ఇటు నుంచి ఇటు పెట్టాం. ఒకవేళ కొంతమంది ఏం చేస్తారంటే ఇలా మూడు పావు పెట్టమని కానీ ఇటు నుంచి ఇటు పెడతారు, అప్పుడు ఇక్కడికి వెళ్ళిపోద్ది. అది చేయకూడదండి. ఈ చేయి పొడవు ఇక్కడ నుంచి పెట్టుకున్నాక పైకి పెట్టాక ఆ పై నుంచి కిందకి మూడు పావు పెట్టాలి, గుర్తుంచుకోండి. ఇది ఇలాగా. ఇప్పుడు కింద చేయి లూజు ఐదు వచ్చింది, ఐదు అంగుళాలు ఇక్కడ పెట్టేసుకోవాలి. ఒక అంగుళన్నర ఖర్చుకి. ఇక్కడ వచ్చేసి ఏం చేయాలంటే ఇప్పుడు ఇక్కడ పై లూజ్ ఏం చేయాలంటే కొలుసుకున్నాం కాబట్టి పర్లేదు, కొలవకపోతే కనుక చంక ఎంత వచ్చింది మనకి మూడో భాగం ఐదున్నర వచ్చింది. ఈ ఐదున్నరలో నాలుగో భాగం అంటే అంగుళం, అంగుళం పావు, మొత్తం కలిపి ఆరు ముప్పావు వస్తుంది. ఆరు ముప్పావు ఇక్కడ పెట్టుకోవాలి. తర్వాత అంగుళన్నర ఖర్చుకి. ఇది చేయి లూజు. చంక ఎంత పెడతామో దానిలో మళ్ళీ నాలుగో భాగం కలపాలి. ఐదున్నర వచ్చింది కదా చంక, ఆ ఐదున్నరకి మళ్ళీ నాలుగో భాగం, ఈ ఐదున్నరలో సగం, అదే సగం ఐదున్నరలో నాలుగో భాగం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక వన్ ఇంచ్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చి ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా తిప్పాలి, ఇలా వచ్చేసి ఇలా తిప్పాలి. ఇది చేతుల కటింగ్. ఇలా తీసేసుకుని ఇక్కడ ఒక డాట్ పెట్టుకుని ఇలా చేతులు తీసి ఒక సైడ్ ఇటైనా పర్లేదు ఇటైనా పర్లేదు, ఎటు డౌన్ తీసుకుంటే అది ఫ్రంట్కి వెళ్తుంది కుట్టేటప్పుడు. ఒకసారి ఇలా చేతులు ఉండగానే మనకి చంక కరెక్ట్గా పెట్టాం లేదని డౌట్ ఉంటే ఒకసారి కొలిసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా పెట్టేసి ఇక్కడ కుట్టడానికి ఒక పాదం ఖర్చు పోద్ది కదా, ఇలా పెట్టేసుకుని ఇలా చూసుకోవాలి. సరిపోయింది కదా డాట్ దగ్గరికి, ఇలా కరెక్ట్గా ఉన్నట్టే. ఇంక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్ తీసేది ప్రిన్సెస్ కటింగ్ అన్నాను కదా, ఈ ప్రిన్సెస్ కటింగ్ కోసం పైగా దీనికి ఫ్రంట్ ఓపెన్ లేకుండా తీయాలి, అందుకని ఈ మడత ఇలా వస్తుంది, దీని ప్రకారం తీసుకోవాలి. ఇలా తీసుకుని దీని మీద ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని ఇటు నెక్ వచ్చేటట్టుగా ఇక్కడ ఖర్చుకి మనం కుట్టడానికి ఒక పాదం పెట్టాం కదా, దాన్ని తీసేయాలి. ఇట్లా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఫస్ట్ ఈ పార్ట్ ఎలా ఉందో అలా గీసుకుందాం. ఫస్ట్ నేను ఈ కలర్తో గీస్తున్నాను.
ఇది నెక్కి. ఇప్పుడు దీంతో ఏం గీయొద్దండి, ఇక్కడ ఎక్కడికి వచ్చిందో ఇట్లా మార్క్ పెట్టుకుని ఈ చంక ఎలా ఉందో ఇలా గీసుకుని అవతలకి ఇప్పుడు ఇది ఎక్కడికి ఉంది, ఇక్కడికి ఉంది, ఇదే రకం గీస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. పార్ట్ ఇలా వచ్చింది పొడవు కూడా. ఇది బ్యాక్ పార్ట్ సైజు. ఇంకా తీసేస్తున్నాను బ్యాక్ పార్ట్. మనం కట్ చేసేది ఎలాగనేది ఇప్పుడు చెప్తా. దీనికి ప్రిన్సెస్ మోడల్ కాబట్టి ఇది తీసేసి నెక్ సేమ్ నెక్ ఎలా ఉందో అలా పెట్టేసుకుని డౌన్ ఎంత, ఫ్రంట్ నెక్ డౌన్ నిన్న మనం తీసింది ఎనిమిదిన్నర, ఆ ఎనిమిదిన్నర ఎక్కడికి వస్తుందో ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇది నెక్. దీన్ని ఇప్పుడు మనం ఇంకా మార్చేది ఏం లేదు కాబట్టి ఇది ఎలా ఉందో అలాగే పెట్టేసాం. తర్వాత ఇప్పుడు ఈ లూజు ముందు పొడవు చూద్దాం. పొడవు వచ్చేసి ఫ్రంట్ నిన్న ఎలా తీసుకున్నాం కొలతలు చెప్పాను కదా, ఇలా నిలువుగా గీతుండి ఫస్ట్ ఐదున్నర, తర్వాత పది, తర్వాత పదమూడు. అదే రకంగా ఇప్పుడు నిలువుగా ఫస్ట్ ఐదున్నర వచ్చింది అంటే ఖర్చుతో కలుపుకుని ఆరుకి ఒక మార్క్ పెట్టుకోవాలి ఇక్కడ. తర్వాత పది అంటే పైన ఖర్చుతో పదిన్నర, తర్వాత కిందకి పదమూడు, పదమూడు అంటే ఈ ఖర్చుతో పదమూడున్నర ఇలా పెట్టుకోండి. ఇది పొడవు మనకి ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతే పొడవు రావాలి కాబట్టి ఇంత ఉంచేసుకోవాలి. ప్రిన్సెస్ మోడల్కి కింద క్రాస్ బెల్ట్ రాదు, అందుకే ఇలా ఉంచుకోవాలి. ఈ మూడు మెయిన్. తర్వాత నిన్న ఇంకో కొలత కూడా మీకు చెప్పలేదండి, ఒకసారి అది కూడా చూపిస్తాను. ఈ ప్రిన్సెస్ మోడల్ వచ్చేసి ఈ సెంటర్ నుంచి ఇప్పుడు ఇలా లోతుగా ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇలా ఎంత ఎత్తు వచ్చింది ఇక్కడ వరకు కొలుసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో కూడా చూసుకోవాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఫస్ట్ ఇక్కడ వరకు ఎంత వచ్చింది చూసుకోవాలి. మూడున్నర వచ్చింది. ఇక్కడ నుంచి ఇలా ఈ చంక ఒకటి ఎక్కడ ఉంటుందో అక్కడ చూసుకోవాలి. ఇది వచ్చేసి తొమ్మిది ఉంది, మూడున్నర తొమ్మిది. ఈ కొలత కూడా కావాలి మనకి. ఇప్పుడు మనం కొలత తీసాం కదా, ఇక్కడ నుంచి ఇటు మూడున్నర, ఇటు తొమ్మిది వచ్చింది. ఫస్ట్ ఇప్పుడు ఇది పెట్టాం కదా పదిన్నర ఈ గీత మీద, ఇటు ఎలాగో ఖర్చు అవసరం లేదు కాబట్టి ఇక్కడ నుంచి మూడున్నర పెట్టేసుకోండి. కొంచెం ఖర్చుతో మూడు ముప్పావు, ఇది నిలువుగా గీత కొట్టుకోవాలి. ఇది ప్రిన్సెస్కి అయితే ఇలా వస్తుందండి. అదే మామూలుగా మనం డాట్ కొట్టేదైతే డాట్ సెంటర్ వస్తుంది, ఇట్లా వస్తుంది ఇక్కడ. తర్వాత ఇటు సైడ్ చంక, చంక ఉన్నదానికన్నా కొంచెం గుంట తీసుకోవాలి, కొంచెం లోపలికి తీసుకోండి ఇలాగా. తర్వాత ఇటు కూడా ఇట్లా నిలువుగా దీనిలో ఇలా రౌండ్గా వస్తుంది మనకి. ఇప్పుడు చంక దీంట్లో ఇలా కట్ చేస్తాం, ఇది కాదు ఇక్కడ కట్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇలా క్రాస్కి వెళ్ళాలి ఇక్కడికి చంకలోకి. తర్వాత ఇప్పుడు మనకు కావాల్సిన లూజ్ ఎంత రావాలి ఫ్రంట్ అంటే ఇంత కొలతల్లో నిన్నటి కొలతలు ఉన్నాయి కదా, అట్లా చూసుకుంటే మనకి చెస్ట్ వచ్చేసి ముప్పై ఆరు ఉంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎంత వచ్చిందో ఒకసారి కొలుసుకోవాలి. ఈ లైన్లో అంటే పైనుంచి పదిన్నర, ఇక్కడ ఇటుపక్క ఖర్చు పోను, ఇక్కడికి ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇటుపక్క ఖర్చు పోను ఎనిమిది అంగుళాలు వచ్చింది. ఎనిమిది ఎనిమిది పదహారు వచ్చేసింది ఇక్కడికి. ఇంకా మనకి ఇరవై కావాలి, అంటే మొత్తం ముప్పై ఆరు కదా. ముప్పై ఆరులో ఇక్కడ పదహారు పోతే ఇంకా మనకి ఫ్రంట్ ఇరవై కావాలి లూజు. ఇరవై తీసుకోవాలి. ఇరవై తీసుకోవాలంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఎంత వచ్చింది, మూడున్నర. ఖర్చులు పోను మూడున్నర అంటే ఏడు అంగుళాలు వచ్చేసింది. ఇంకా అవతల మనకి మొత్తం ఎంత అనుకున్నాం, ఇరవై అనుకున్నాం కాబట్టి ఏడు వచ్చింది కాబట్టి పదమూడు రావాలి. ఇంకా ఈ మూడున్నర పోను ఇక్కడికి ఇది కుట్టడానికి ఖర్చుకి, ఇది కుట్టడానికి ఖర్చుకి పోను ఆరున్నర ఇక్కడికి వచ్చింది. ఇక్కడ మార్క్ పెట్టుకోవాలి. ఆ తర్వాత అంగుళన్నర ఖర్చుకి. ఇప్పుడు ఫ్రంట్ ఇంత లూజ్ పెరుగుతుంది బ్యాక్ కన్నా. బ్యాక్ ఏమో ఇక్కడికే వచ్చింది ఇందాక, కానీ ఇప్పుడు ఇంత పెరుగుతుంది. ప్రిన్సెస్ మోడల్ వచ్చేటప్పటికి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక తర్వాత చంక దగ్గర మనకి పొద్దున మనం అనుకున్న లూజ్ కన్నా ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసాం కదా, బ్యాక్ పార్ట్ చెస్ట్ ఎంత ఉందో అంత బ్యాక్ పార్ట్తో ఆ ఎనిమిది ముప్పై ఉందో లేదో చూసుకుని ఒకసారి. ఇప్పుడు అవతలకి పెంచుతున్నాం కదా, ఇక్కడ నుంచి ఇలా క్రాస్ రావాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పార్ట్ మొత్తాన్ని ఇక్కడ జరుపుకోవాలి, ఇక్కడ జరగాలి. తర్వాత ఇంత రావాలి. అంటే ఇప్పుడు ఇక్కడ ఇంత తగ్గిందని అర్థం. ఇంత జాయింట్ వేసుకోవాలి, ముక్క తగ్గింది. అంత వేస్తే ఇప్పుడు ఇక్కడ ఎక్కువైపోతుంది లూజు. ఇంత వచ్చింది తొమ్మిది ముప్పై వచ్చింది, మనకు కావాల్సింది ఎనిమిది ముప్పై. అంటే ఇప్పుడు ఇక్కడ అంగుళం తీసేసుకోవాలి. ఈ అంగుళంలో ఇప్పుడు దీన్ని దీన్ని కుట్టాలి కాబట్టి ఇటు ఒక పావు ఇంచు ఖర్చు, ఇటు ఒక పావు ఇంచు కాదు కాబట్టి ముప్పావు ఇంచు ఇక్కడ నుంచి దీన్ని ఇలా కలుపుకోవాలి. ఇటుపక్క దీన్ని ఇలా తీసుకురావాలి ఇక్కడ వరకు. తర్వాత ఇప్పుడు కింద ఇది వచ్చేసి ముప్పై ఆరు రావాలనుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంత పెట్టాం, ఇక్కడ పది వచ్చింది. ఈ పది అంగుళాలు పది పది ఇరవై, బ్యాక్ పార్ట్ ఏమో ఎనిమిది ఎనిమిది పదహారు వచ్చింది. మొత్తం ముప్పై ఆరు ఇక్కడ చెస్ట్ సరిపోద్ది. నడుము వచ్చేసి ఇరవై ఎనిమిదిన్నర. ఇరవై ఎనిమిదిన్నరలో బ్యాక్ ఏం చేసాం, ఏడు పావు పెట్టేసాం. ఏడు పావు ఏడు పావు పద్నాలుగున్నర పెట్టేసాం. ఇంకా ఇక్కడ మనకి పద్నాలుగు రావాలి. ఇప్పుడు ఇటు పక్కన మూడున్నర వచ్చింది. అంటే దీనిలో ఖర్చు కూడా పోతుంది కాబట్టి కుట్టేటప్పుడు మూడు పావే ఉంటుంది. ఇంకా మనకి ఎంత కావాలి, ఇక్కడ ఇటు పక్కన ఇక్కడ కట్ చేస్తాం ఇది. తర్వాత ఇక్కడ ముక్క తీయాలన్నమాట. అది ఎంత తీయాలనేది ఇప్పుడు నేను చెప్పడం కోసం మీకు తీసి చెప్తున్నాను.
మూడు పావు ఉంది, మూడు పావు మూడు పావు ఆరున్నర. మనకి నడుము మొత్తం బ్యాక్ పద్నాలుగున్నర పోయింది ఇరవై ఎనిమిదిన్నరలో, ఇంకా పద్నాలుగు కావాలి. పద్నాలుగులో ఇక్కడ మనకి ఏడు అంగుళాలు వచ్చేసింది, ఇంకా ఏడు అంగుళాలు కావాలి. అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి చూసుకోవాలి. ఇక్కడ మనకి మూడు పావు పెట్టుకున్నాం. ఈ మూడు పావు నుంచి ఇక్కడ మనకి గీత ఉంది కదా, ఈ గీత దగ్గర నుంచి మూడు పావు అట్లా పెట్టేసుకుని టేపు ఇక్కడ నుంచి మనకు కావాల్సినంత ఏడు పావు. దీన్ని కుట్టడానికి ఒక పాదం ఖర్చుకి ఏడున్నర ఇక్కడికి, అంటే ఇక్కడ ఇంత ముక్క తీసేయాలి. అది ఎలా తీయాలి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ ఇది స్ట్రైట్గా రావాలి, ఇంత ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా రావాలి. ఈ ముక్క తీసేయాలి, ఇది మొత్తం కట్ చేసేయాలి మనం ఇప్పుడు. అప్పుడు ఈ ఫ్రంట్ ఇక్కడ చెస్ట్ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా కుట్టినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ వి షేప్లో అవుద్ది. దానికోసం ఈ పొడవులో ఏం చేయాలంటే కొంచెం ఒక పావు ఇంచు ఎక్కువ పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ కన్నా ఇంత పొడవు ఎక్కువ పెట్టుకోవాలి. ఇదేం చేయాలంటే ఇక్కడ నుంచి ఇలా క్రాస్ వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం కట్ చేసేటప్పటికి ఈ రెండు కలుస్తాయి, సమానంగా సరిపోద్ది. అందుకోసం ఇంత ఎక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కటింగ్ కొంచెం కొత్త వాళ్ళకి కష్టంగా అనిపిస్తుంది అండి, కొంచెం సీనియర్స్ ఉండి ఎవరిని కుట్టుకునే వాళ్ళకైతే కొంచెం ఈజీగా అర్థం అవుద్ది. ఇంక ఇప్పుడు దీన్ని కట్ చేద్దాం. ఇక్కడ కొంచెం జాయింట్ పడుద్ది. ఇది ఇక్కడ నుంచి ఇలా కట్ చేసుకోవాలి. ఇది ఇక్కడ నుంచి ఇలా రావాలి. ఇలా వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ చంక దగ్గరికి ఇలా వెళ్ళాలి. ఇక్కడ ఇంత తీసేసాం, ఇక్కడ ఇంత తీసేసాం. అందుకని చంక ఇటు పెంచాం అనమాట. ఇక్కడ ఇంత ముక్కిపోతుంది, అందుకని ఇక్కడ పెంచాం అనమాట. తర్వాత ఫ్రంట్ నెక్ ఇది. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ ఇలా వస్తుంది. ఇది ఫ్రంట్ నెక్, ఇది సైడ్. ఇక్కడ నుంచి ఇలా అతుకుతూ ఇక్కడికి ఇలా వస్తుంది. అప్పుడు ఫ్రంట్ లూజు మీకు కరెక్ట్గా వస్తున్నట్టు. ఇక్కడ నుంచి ఇలా వచ్చేటప్పుడు రేపు పొద్దున్నే రేపటి వీడియోలో ఇది మొత్తం కంప్లీట్ కుట్టడం నేను చూపిస్తానండి. ఇలా వస్తుంది. ఇక్కడ అప్పుడు లూజ్ వస్తుంది. ఇక్కడ మధ్యలో ఒక డాట్ కూడా వేసుకుంటాం.
ఓకే అండి, ఈరోజు వీడియో లెంగ్త్ కూడా కొంచెం ఎక్కువగానే అయింది, అయినా కానీ ఇంకా అలా చేద్దామని చెప్పి చేస్తానండి. రేపొద్దున్నే మొత్తం ఒకే వీడియోలో ఒక ఐదు కొలతలు జాకెట్లు మొత్తం థర్టీ సిక్స్ నుంచి థర్టీ టూ, ట్వంటీ ఎయిట్ నుంచి చెప్తానండి. ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ సిక్స్ వరకు అన్ని కొలతలు ఒకే వీడియోలో చెప్పేస్తాను రేపొద్దున కటింగ్. ఎల్లుండి జాకెట్ కుట్టడం చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.